సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
పిఠాపురంలో పొలిటికల్ హీట్ పీక్స్ కు చేరింది. జనసేన అధినేత పవన్ టార్గెట్ గా వైసీపీ లీడర్స్ చేస్తున్న కామెంట్స్ కాకరేపుతున్నాయి. తాజాగా ముద్రగడ పద్మనాభం చేసిన సవాల్తో రాజకీయం రంజుగా మారింది. వైసీపీలో చేరి పిఠాపురంలో పవన్ ఓటమి బాధ్యతలు తలకెత్తుకున్న ముద్రగడ పద్మనాభం నియోజకవర్గంలో పావులు కదుపుతున్నారు. వంగగీత గెలుపు కోసం కృషి చేస్తున్నారు. కాపు ఓట్లు వైసీపీకి పడేలా రాజకీయం చేస్తున్నారు. ఈ క్రమంలోనే పవన్ పై తీవ్ర విమర్శలు చేసే ముద్రగడ మంగళవారం మరోసారి జనసేనానిని టార్గెట్ చేశారు. తుని రైలు దహనం వైసీపీ కుట్ర అన్న పవన్ వ్యాఖ్యలను ఖండించిన ఆయన కొత్త సవాల్ విసిరారు. వచ్చే ఎన్నికల్లో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోవడం ఖాయమని, పవన్ ను ఓడించకపోతే తన పేరును పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని సవాల్ చేశారు. దీంతో ఒక్కసారిగా పిఠాపురం పాలిటిక్స్ లో మరింత హీట్ పెరిగింది. మరోవైపు కాపుల కోసం పవన్ కళ్యాణ్ ఏనాడైనా పోరాడారా అని ముద్రగడ పద్మనాభం ప్రశ్నించారు. వైసీపీలోని కాపు ఎమ్మెల్యేలను తిట్టడానికి పవన్ కు ఉన్న హక్కేంటని నిలదీశారు. పవన్ కళ్యాణ్ ఏ రోజైనా కాపుల కోసం రోడ్డెక్కి పోరాటం చేశారా అంటూ విమర్శించారు. కాపుల ఉద్యమానికి ఏనాడు మద్దతివ్వలేదని విమర్శించారు. ఎమ్మెల్యే పదవి కోసం హైదరాబాద్ నుంచి పిఠాపురం పారిపోయి వచ్చాడన్న ముద్రగడ అసలు పవన్ కళ్యాణ్ అడ్రస్ ఏంటి, ఎక్కడ పుట్టాడంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. మరోవైపు ఏపీలో ఎన్డీఏ కూటమికి చిరంజీవి మద్దతిస్తారనే వ్యాఖ్యలపైన ముద్రగడ పద్మనాభం స్పందించారు. మెగాస్టార్ చిరంజీవి కూటమికి మద్దతిచ్చినా ఎలాంటి ఉపయోగం ఉండదని అభిప్రాయపడ్డారు. ముద్రగడ వ్యాఖ్యలపై జన సైనికులు, కూటమి నేతలు మండిపడుతున్నారు. ముద్రగడ పేరు మార్చుకోవడానికి సిద్ధంగా ఉండాలంటూ కౌంటర్ ఇస్తున్నారు.
మేము మీకు ఓటేసేయడానికి, మీ సేవకులమా, మీ బానిసలమా మేము ఓటేసేయడానికి? మీ అందరూ అమ్ముడైపోయి జాత మీకున్న జబ్బుని మాకు అట్టకడతారా? మా ప్రజలకి పద్ధతులు మార్చుకుని, సమస్యలు తెలుసుకుని, ఎవరేంటో తెలుసుకుని మాట్లాడటం నేర్చుకోండి. మీ నోటికి ఏదొస్తే అది మాట్లాడేయకండి. కేవలం వచ్చి నోరిప్పారు, సంతోషం. ఈ ప్రశ్నలన్నింటినీ కూడా మీరు అదే పద్ధతిలో ప్రెస్ మీట్ పెట్టి నన్ను ప్రశ్నించండి. ఎన్ని ప్రశ్నలకైనా సమాధానం చెప్తాను. వాటికి మీరు నాకు రిప్లై ఇవ్వాలి. అంతేగాని సభలో మాట్లాడేసి మీరు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఇంకా అర్థం లేకుండా మాట్లాడడం, వాటికి మేము సమాధానం చెప్పడం కాదు. పవన్ గారు, మీరు కూర్చుని ప్రెస్ మీట్ పెట్టి అన్ని రకాల ప్రశ్నలు వేయండి, అన్ని రకాల ప్రశ్నలు సమాధానం చెప్తాను. అంతేగాని నోరు ఉంది కదా, ముఖానికి రంగు ఉంది కదా, నేను తిడితే పడావు కదా అనే మాట చెల్లదు ఇక్కడ, చెల్లదు. తొందరలో మీ పార్టీ కూడా ప్యాకప్ చేసుకోవడానికి రెడీ చేసుకోండి. పిఠాపురం తన్ని తరిమేస్తారు మిమ్మల్ని. తన్ని తరవకపోతే ప్రజలు ఇందా చెప్పాను మీకు, నా పేరు పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను. పద్మనాభం కాదు, ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.